హాయ్ అన్న అందరికీ, నిన్నైతే నో కాపీరైట్ సాంగ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని ఒక వీడియో అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, అక్కడి నుంచి చూసేయండి. ఆ వీడియో చేయగానే అందరూ నో కాపీరైట్ తెలుగు సాంగ్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలానే funny memes, funny comedy effects ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కొంతమంది అయితే మెసేజ్ చేశారు. వాళ్ళ కోసం టుడే వీడియో అయితే చేస్తున్నాను. ఈలోపు ప్రతి వారు ఈ వీడియోని అయితే లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. అలానే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇంకా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ చేస్తాను. అవన్నీ రావాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ అయితే ఓపెన్ చేసేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి no copyright funny sound effects అని అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకైతే యూట్యూబ్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి స్టార్టింగ్లో ఉంది కదా fifty plus funny sound effects అని. ఓకే, మనమైతే ఒక వీడియో ఓపెన్ చేసాం. డౌన్లోడ్ లింక్ ఇన్ డిస్క్రిప్షన్, డిస్క్రిప్షన్లో లింక్ ఉందంట, చెక్ చేద్దాం. లింక్ అయితే ఉన్నది. ఓకే, లింక్ మీద అయితే కొడదాం. లింక్ అయితే వర్కౌట్ అవుతుందో లేదో కూడా చెక్ చేయాలి. లింక్ అయితే డ్రైవ్ ఓపెన్ అయింది. మొత్తానికి fifty plus funny sound effects అయితే ఉన్నాయి ఇందులో. ఓకే, కింద ప్లే చేద్దాం. ఓకే, మీకైతే సౌండ్ అయితే వస్తుంది, మీరైతే వినేయండి. మీకు ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయన్నమాట. అందుకే నేనైతే అక్కడ మాట్లాడలేదు. ఇప్పుడు పైన డౌన్లోడ్ మీద కొట్టాను. డౌన్లోడ్ అగైన్ అంటే నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తానన్నమాట, అందుకే డౌన్లోడ్ అగైనా అని అడుగుతుంది. నేనైతే డౌన్లోడ్ చేయట్లేదు. అలానే అదే ఛానల్ లోగో మీద క్లిక్ చేస్తే వీడియోస్లోకి వెళ్ళండి. పాపులర్ ఉంది కదా, పాపులర్లో చూసుకుంటే ఇలాంటి సౌండ్ ఎఫెక్ట్స్ వీడియోస్ చాలా ఉన్నాయి. మీకు ఏ ఏ సౌండ్ ఎఫెక్ట్స్ కావాలో, మీ వీడియోకి ఏం బాగా యూజ్ అవుతాయో ఫన్నీ సౌండ్ ఎఫెక్ట్స్ అయితే డౌన్లోడ్ చేసేసుకోండి. ఓకేనా? ఒకవేళ లింక్ లేకపోయినా అవి ఎలా డౌన్లోడ్ చేయాలో కూడా చెప్తాను నేనైతే. ఇప్పుడు no copyright Telugu songs అని సెర్చ్ చేశాను. తెలుగు సాంగ్స్ అని సెర్చ్ చేస్తే అక్కడ మంచి రాలేదనమాట. అంటే తెలుగు సాంగ్స్ ఏమి ఎలా డౌన్లోడ్ చేయాలి రాలేదు. కానీ కొంతమంది వీడియోస్ అయితే చేశారు. అందుకే తెలుగు సాంగ్స్ ఎలా చేయాలని అయితే చెప్పట్లేదు. ఇప్పుడు నో కాపీరైట్ ఫన్నీ మీమ్స్ కోసం అయితే చెప్తున్నాను.
కదా.
సెర్చ్ చేస్తాను, ఫన్నీ మీమ్స్ అయితే ఓపెన్ అయ్యాయి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇక్కడ బ్రహ్మానందం గారు మాట్లాడుతున్నారు, అతను ఫన్నీ మీమ్స్ అయితే ఉన్నాయి.
రోడ్లో నిగనగలాడుతున్నావు, ఎవడో నువ్వు?
మరి ఇలాంటివి మన ఫ్రీ ఫైర్ వీడియోస్లో వాడితే మనకి చాలా అంటే చాలా మన వీడియో అనేది చాలా ఫన్నీగా తయారవుతుంది.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
కానీ మనం ఎక్కడ యూజ్ చేయాలో అక్కడే యూజ్ చేయాలన్నమాట.
ఏంటన్నా చిరాగ్గా ఉన్నావు?
ఓకేనా? ఆ వీడియోని వచ్చేసరికి మనం డౌన్లోడ్ చేయడానికి అక్కడ మనకి డిస్క్రిప్షన్లో లింక్ అయితే లేదు. అందుకే షేర్ కొట్టి కాపీ లింక్ అయితే చేయండి. కాపీ చేసేసి గూగుల్ అయితే ఓపెన్ చేసేయండి. గూగుల్ ఓపెన్ చేసేసి మీకు నిన్న చెప్పాను కదా, వైటీ టు ఎంపీ త్రీ అని అయితే సెర్చ్ చేస్తారు. అంటే మీకు ఆడియో కావాలంటే అలా సెర్చ్ చేయండి. లేదు మీకు మీమ్స్లో అంటే ఆ ముఖం కావాలి, వీడియో కూడా కావాలి, అలానే ఆ మీమ్ కూడా కావాలి కాబట్టి మీరైతే MP Y T to M P four అని అయితే కొడతారనమాట. ఎంపీ త్రీ అంటే పాట అనమాట, ఎంపీ ఫోర్ అనేది వీడియో సాంగ్ లాంటిది.
ఓకే, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు గూగుల్ గూగుల్ ఓపెన్ చేసి మనం మీమ్స్ డౌన్లోడ్ చేయాలంటే వైటీ టు ఎంపీ ఫోర్ అనేది కొట్టేస్తారు. కొట్టేసి మీరు కాపీ చేసుకున్న మీమ్ లింక్ అయితే ఉంటుంది కదా, అంటే ఫుల్ వీడియో, ఆ లింక్ వచ్చేసరికి అక్కడైతే పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసి మీకు అక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది, అలానే క్వాలిటీ కూడా ఉంటుంది. మీకు నచ్చిన క్వాలిటీలో డౌన్లోడ్ అయితే చేసేసుకోండి. అంతే, డౌన్లోడ్ చేసేసుకొని కైన్ మాస్టర్ లేదా ఏదో ఒక వీడియో యాప్ ఓపెన్ చేసి ఆ మీమ్స్ని ఒక్కొక్కటిగా మీరైతే కట్ చేసుకొని సేవ్ చేసుకోవాలని సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు నచ్చిన దాన్ని మీరు ఏ మీమ్ పెట్టాలో దాన్ని బట్టి యూస్ చేయొచ్చు అనమాట. ఓకేనా? నేను అది అది కూడా రికార్డ్ చేసి పెడుదును. నేను ఇంత వీడియో ఇప్పుడు స్టార్టింగ్ యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్ చేసి రికార్డ్ చేసిన దానికే మేబీ స్ట్రైక్ పడిపోద్దో ఏమో అని భయం భయంగా చేశాను. కానీ మన సబ్స్క్రైబర్స్ అడిగారు కదా, అతను వాళ్ళ కోసమని ఎలా అయినా వీడియో చేయాలని చెప్పి నేను యూట్యూబ్లో ఎలా ఎలా సెర్చ్ చేయాలి మొత్తం చూపించాను. మనకి ఏం కావాలన్నా యూట్యూబ్లో దొరుకుతుంది, కానీ దానికి మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే మాత్రం యూట్యూబ్లో అవ్వదు కదా. అందుకోసమే మీరైతే గూగుల్ ఓపెన్ చేసి మీకు ఎంపీ త్రీ కావాలంటే వైటీ టూ ఎంపీ త్రీ కొట్టండి, మీకు ఎంపీ ఫోర్ కావాలంటే వైటీ టూ ఎంపీ ఫోర్ కొడతారు. కొట్టేసి ఈ విధంగా డౌన్లోడ్ చేసేసుకుంటారు. మీ ఫ్రీ ఫైర్ వీడియోస్కి ఫన్నీ మీమ్స్ కానివ్వండి, ఫన్నీ సాంగ్స్ కానివ్వండి కానివ్వండి అలా యూస్ చేసుకొని మీ వీడియోస్ని మరింత అంటే సూపర్గా రెడీ చేసుకోండి ఫన్నీగా. ఇంకా మీ వీడియోస్ చూసేసరికి ఇంకా మామూలుగా ఉండకూడదు, మళ్ళీ మీ వీడియో చూడాలనుకోవాలి, ఆ విధంగా అయితే చేయండి. ఓకేనా? నేనైతే అలా చెయ్యట్లేదు, నాకు అంతగా రాదనమాట. కానీ నేను ముందు ముందు కూడా నేను కూడా నేర్చుకుంటాను ఫన్నీగా చేయడానికి. కానీ ఇప్పుడు నేను చేస్తుంది ఫన్నీ వీడియో కాదు కదా, మీ అందరికీ యూజ్ అవ్వాలి కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. మరి ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా అనిపిస్తే ఇప్పుడే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ప్రతి వారు లైక్ అయితే వేసేయండి. ఓకేనా? మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. మరి అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.